అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ పూర్ణాహుతి రచించిన వారు డాక్టర్ ఎం సుగుణారావు గారు ఆ రెండంతస్తుల ఆకుపచ్చ రంగు డాబా ఇల్లు ఆ వీధంతటికీ ప్రముఖంగా కనిపిస్తోంది ఆ ఇల్లు అందరికీ చిరపరిచితమే ఆ ఇంటి ఎదురుగా నిలబడి బాబు ధర్మం అన్న యాచకుడికి బిచ్చం దొరకకుండా పోదు ఇంటి ముందాగిన కూరబండి వాళ్ళ దగ్గర బేరం చేయకుండా కూరలు కొనేది ఆ ఇంట్లో వాళ్లే వినాయక చవితికి దసరాకు వచ్చేవారికి కూడా ఆ ఇంట్లో వారు సంతృప్తిగా ఏదో కొంత ఇచ్చి పంపుతారు ఆ ఇల్లు ఎప్పుడూ సందడిగానే ఉంటుంది ఆ ఇంటి ముందుకొచ్చిన వాళ్ళకి మంచి జరగడానికి ఆ వీధిలో ఎవరికి ఏ అత్యవసర పని వచ్చినా ఆ ఇంట్లోని ఏ సభ్యులైనా వచ్చి వాలిపోవడానికి కారణం ఆ ఇంటి పెద్దఐనా ఎనభై ఒక్క సంవత్సరాల పూర్ణయ్యా ఆయన ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నతాధికారిగా పదవీ విరమణ చేశారు రిటైర్ అయినా సరే ఉత్సాహంగా యువకుడి మాదిరిగానే ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తారు ఆ సమయంలో ఆ చుట్టుపక్కల కనపడిన వారిని పలకరిస్తూ ఎవరైనా ఏదైనా అవసరం కోసం అర్థిస్తే సాయం చేయడానికి ముందుంటారు అలాంటి ఆ ఇంట్లో వారం రోజులుగా మౌనం రాజ్యమేలుతుంది ఆ ఇంటి సభ్యులు ఎవరు ఆయనతో మాట్లాడటం లేదు ఎప్పుడు భోజనాల పళ్ళ దగ్గర కలిసి భోంచేసి కబుర్లు చెప్పుకునే ఆ ఇంటి సభ్యులు అంతా మూగనొమ్ము పట్టారు ఆ ఇంట్లో పూర్ణయ్య గారితో పాటు ఆయన భార్య శారదాంబ యాభై సంవత్సరాల కొడుకు శివరాం కోడలు భాగ్యలక్ష్మి ఇంజనీరింగ్ చదివే మనవడు సత్యప్రకాష్ ఉంటారు పైనున్న పోర్షన్ అద్దెకిచ్చారు కింద ఉంటారు వారం రోజులుగా ఆ ఇంట్లో కోల్డ్ వార్ జరుగుతుంది కుటుంబ సభ్యులంతా ఒకవైపు ఆయన ఒక్కడే ఒకవైపు అయిపోయారు సరిగ్గా ఉదయం పదకొండు దాటింది ఆ వీధి మొదట్లో ఒక వాహనం వచ్చి ఆగింది ఆ వాహనం నుంచి కిందకి దిగిన ముప్పై ఏళ్ళ యువకుడు ఆ సందు మొదట్లో ఉన్న కిల్లీ బడ్డీ దగ్గర ఆగాడు అతనితో పూర్ణయ్య గారిక్కడా అని అడిగాడు వారిల్లా దగ్గరే బాబు ఈ వీధి చివర శివాలయం పక్కన ఆ బాబుగారు చాలా మంచి ఆయన దేవుడన్నా కూడా తక్కువే అంత మంచి ఆయనకి ఏంటో ఈ వయసులో కష్టం అన్నాడు ఆ కిల్లీ శాపతను కారులోంచి దిగిన అతను అయితే అతను చాలా పెద్ద మనిషి అంటావు అన్నాడు ఆరా తీస్తున్నట్లుగా అవును బాబు ముప్పై ఏళ్లుగా ఆయన తెలుసు ఎవరిది ఒక పైసా ఆశించరగడు అలాగే ఉద్యోగంలో కూడా ఎవరి చేత ఏమీ అనిపించుకోలేదంట అలాగే నెగ్గుకొచ్చాడంట ఈ కాలనీలో అయ్యగారులంతా చెప్పుకుంటుంటే విన్నాను అన్నాడు అవునా థ్యాంక్స్ మంచి సమాచారం ఇచ్చావు అంటూ అతను కారెక్కబోతుంటే ఆ షాపు యజమాని అడిగాడు ఇంతకీ తమరెవరు బాబూ నేను ఆఫీస్ నుంచి వచ్చాను వారిని ఇంటర్వ్యూ చేయడం కోసం వెళ్తున్నాను మంచిగా రాయండి బాబు ఆయన గురించి అంతలో ఆ షాపు దగ్గర షోడా తాగుతున్న ఒక అగంతకుడు ఆవు చేలో దూడ దూడగట్టనమేదు కదా అన్నాడు ఆ యువకుడి వంక చూస్తూ అతను కారెక్కబోతూ ఈ మాటలు ఎవరి గురించి చెప్తున్నారు అంటూ ప్రశ్నార్థకంగా ఆ మాటలన్న వ్యక్తి వైపు చూశాడు ఆ దగ్గరికి వెళ్తున్నారు కదా మీకే తెలుస్తుంది అంటూ ఆ వ్యక్తి షోడా తాగి నుంచి కదిలాడు కారులో కూర్చున్న అతను ఆలోచనల్లో పడ్డాడు ఆ కొత్త వ్యక్తి చెప్పిన మాటలు మరింత ఆలోచనకి గురిచేశాయి ఇప్పుడు తను ఎనభై ఒక్క సంవత్సరాల ఒక పెద్దాయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు ఆయన గురించి వారం రోజులుగా న్యూస్ పేపర్లో వార్తలు వస్తున్నాయి కారణం ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆయన లంచం తీసుకున్నాడు తన దగ్గర పనిచేసే గుమస్తా దగ్గర ఆ కేసు ఇన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఇప్పటికీ ఆయన చేసిన నేరానికి శిక్ష పడింది పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఆయన మీద ప్రభుత్వాధికారులు కేసు పెట్టారు తన ఆఫీసులో పనిచేసే ఒక ఉద్యోగికి ఇంక్రిమెంట్ శాంక్షన్ చేసే నిమిత్తం ఆయన లంచం తీసుకున్నాడని ఆ సమయంలో దొరికిపోయిన అతన్ని పోలీసులు అరెస్టు చేసి ఒకరోజు జైల్లో ఉంచారు ఆ కేసు ఆ తర్వాత ఏమైందో మరి మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు వెలుగులోకి వచ్చింది ఆ కేసును పరిష్కరించే దిశగా అడుగులు పడ్డాయి ఎనభై ఒక్క ఏళ్ల పూర్ణయ్య గారికి ఒక సంవత్సరం జైలు శిక్ష పదిహేను వేల రూపాయల ఫైను చెల్లించాలంటూ కోర్టు తీర్పిచ్చింది ఆ కేసు వివరాల కోసమే ఇప్పుడు తను ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు అలా ఆలోచిస్తూనే అతను డ్రైవర్కు ఆ ఇంటి గుర్తులు చెప్పి కారు అక్కడ ఆపమన్నాడు కారు ఆ డాబా ముందాగింది కారులోంచి ఆ యువకుడు దిగి తలుపు దగ్గర ఉన్న కాలింగ్ బెల్ మోగించాడు ఓ యాభై ఏళ్ల మహిళ తలుపు తీసి ఎవరు కావాలి బాబు అని అడిగింది నా పేరు భగీరథ పూర్ణయ్య గారి కోసం వచ్చాను వారి ఇంటర్వ్యూ కోసం నన్ను రమ్మన్నారు అన్నాడు ఇంట్లో పూజ జరుగుతోంది బాబు హోమం వేశారు మీరు కాసేపు కూర్చోండి అంటూ లోపలికి తీసుకెళ్లిందామే బహుశా పనమ్మాయి కాబోలు ఆమెని చూసి ఇంటి లోపల పూజ జరుగుతున్నట్టుంది మంత్రాలు వినిపిస్తున్నాయి అతను ఆ గదిలో కూర్చుంటూ చుట్టూ చూశాడు విశాలమైన డ్రాయింగ్ రూమ్ లో గోడ కమర్చిన టీవీ అలమరల నిండా పుస్తకాలు టీపాయ్ మీద ఆ రోజు వచ్చిన వార్తాపత్రికలు ఇంతలో లోపల నుంచి ఓం పూర్ణామద పూర్ణామిదం పూర్ణాత్ పూర్ణముదచ్చతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే ఓం శాంతిహి శాంతి శాంతిహి అని వినిపించింది ఈ శ్లోకం వినగానే పూజ పూర్తి కావచ్చింది పూర్ణాహుతి మంత్రం చదివారు కదా అనుకున్నాడు భగీరథ ఓ గంట తర్వాత ఆ గదిలోకి తను ఎదురు చూస్తున్న పెద్దాయన వచ్చారు నమస్కారం సార్ అన్నాడు భగీరథ కూర్చోండి అంటూ నవ్వుతూ చూసి శారదా వీరికి ప్రసాదం పట్టుకురా అన్నారు లోపల నుంచి ఒక పెద్దావిడ అరిటాకులో ప్రసాదం తీసుకొచ్చి అతని కందించింది ధన్యవాదాలండి అంటూ ప్రసాదం తీసుకుని తినడం మొదలుపెట్టాడు భగీరథ తింటూనే ఆ పెద్ద అయిన పంక పరిశీలనగా చూశాడు ఒడుగ్గా సన్నగా ఉన్నాడు తెల్లగా పండిన జుట్టు అంతకంటే పండులా ఉన్న శరీరపు ఛాయ ప్రసాదం తినడం పూర్తి చేసి ఆ పక్కనే ఉన్న వాష్ లో చేతులు కడుక్కొని మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అన్నాడు లేదు మీరు ఇంటర్వ్యూ చేయడం మీ బాధ్యత దానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నారాయన మొదలు పెడదామా సార్ అడిగాడు భగీరథ ఉండండి మా ఇంట్లో వాళ్ళని కూడా పిలుస్తాను అని అందరూ ఒకసారి రండమ్మా అంటూ గట్టిగా పిలిచాడు ఆ హాల్లోకి అతనికి ప్రసాదం అందించిన పెద్దావిడ యాభై ఏళ్ళున్న కొడుకు కోడలు ఏళ్లున్న మనవడు వచ్చి కూర్చున్నారు ఆ వీరంతా దేనికి మీరొక్కరూ ఉంటే సరిపోతుంది కదా అన్నాడు భగీరథ నా జీవితం తెరిచిన పుస్తకం అందరికీ తెలియాలి నేనొక్కడినే కాదు నాతో నా కుటుంబం అన్నారు పూర్ణయ్య ఆయన మాటలు చెప్పగానే భగీరథ ఏదో చెప్పడానికి ఉపక్రమించేంతలో సార్ నేను మాట్లాడొచ్చా అన్నాడు ఆ గదిలో కూర్చున్న పద్దెనిమిదేళ్ళ ఆయన మనవడు ఒరే ఆగు నువ్వేంటి పెద్దవాళ్ళం మాట్లాడుకుంటున్నాంగా అంటూ కసిరాడు అతని తండ్రి లేదు లేదు వాడిని మాట్లాడిని అంటూ వైపు తిరిగి నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో నాన్నా అన్నారు పూర్ణయ్య ఆ పద్దెనిమిదేళ్ల కుర్రాడు చెప్పడం మొదలుపెట్టాడు తాతయ్య నాకు హీరో ఆయన ఎప్పుడూ చిన్న తప్పు కూడా చేయడం నాకు తెలీదు అందరికీ మంచిగా ఉండమనే చెబుతాడు ఆయన చేసిన ఎన్నో గొప్ప పనులు మర్చిపోయి ఎప్పుడో వచ్చేసిన చిన్న తప్పు కోసం ఆయన్ని ఈ వయసులో శిక్షించడం న్యాయమా అదే మాకు బాధగా ఉంది అన్నాడు ఆ మాటలకి పక్కనే ఉన్న అతని తండ్రి ఆ అవునండి ఆయనకి ఈ వయసులో ఈ శిక్ష వేయడం అన్యాయం ఆ ఒక్క తప్పు తప్ప ఆయన తన ఉద్యోగ జీవితం అంతా నిజాయితీగానే గడిపారు నీతిగా బతికారు అందుకోసం ఆయన్ని తిరిగి అప్పీల్ చేసుకోమంటున్నాం సంవత్సరం జైలు శిక్ష అంటే ఈ వయసులో కష్టం కాదు బలమైన లాయర్లు ఉన్నారు వారి ద్వారా వారి వయసుని దృష్టిలో ఉంచుకొని శిక్ష పూర్తిగా రద్దు చేయమని జరిమానా విధించమని అనుకుంటున్నాం అందుకు ఈయన ఒప్పుకోవటం లేదు అన్నాడు ఆ మాటలకు వెంటనే పూర్ణయ్య గారి భార్య ఈ వయసులో ఈయనకి జైలు శిక్ష ఏంటి వారం రోజులుగా ఇంట్లో వాళ్ళం అందరం పదే పదే చెప్తున్నాం ఈయన వినడం లేదు అని చెప్తూ బోరున ఏడ్చింది అయ్యో ఏడవుకు ఏడవుకు అంటూ పూర్ణయ్య గారు లేచి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆమె చేతుల మీద చెయ్యి వేసి ఓదార్చారు అక్కడే కూర్చున్న ఆయన కోడలు కూడా ఈయనకు చాలా గొప్ప పేరుంది మంచితనం మూర్తి భవించిన మనిషి కోర్టు వారు వేసిన శిక్షకు తలవంచి వెళ్ళిపోతే ఇంతవరకు ఉన్న ఈయన పేరు ప్రఖ్యాతులు ఏమవుతాయి అందుకే కోర్టులో పోరాడమని చెప్తున్నాం అంది ఆ మాటలకు అంత క్రితం మాట్లాడిన ఆయన మనవుడు అవును తాతయ్యకు చెడ్డ పేరు వస్తుంది ఆయన ఎప్పుడు హీరోలా ఉండాలి అన్నాడు మనవడు మాట్లాడిన మాటలకు నవ్వుతూ ఈ పెద్దాయన నా ఇంటర్వ్యూ కోసం వచ్చారు నన్ను కాస్త మాట్లాడినివ్వండి అంటూ చెప్పడం మొదలు పెట్టారు నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక చిన్న తప్పు చేశాను వంద రూపాయల లంచానికి కక్కుర్తి పడ్డాను వందైనా వెయ్యైనా తప్పు తప్పే అది అవినీతి ఆ తర్వాత నేను ఏ తప్పు చేయలేదు మళ్ళీ ఇన్నేళ్లకు ఈ కేసు వచ్చింది ఒక్కోసారి నేను ఈ కేసులో తీర్పు వినకుండానే చేసిన తప్పుకి శిక్ష అనుభవించకుండానే చనిపోతానేమోనని భయపడేవాణ్ణి ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది ఈ కేసులో చాలా సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చినా న్యాయం గెలిచిందని భావిస్తున్నాను మన చట్టాన్ని గౌరవిస్తూ శిక్షను ఆనందంగా భరించడానికి నిశ్చయించాను అందువలన నాకు ఉన్న కీర్తి పోదు అపకీర్తి రాదు ఆ మాటలకి కొడుకు వెంటనే అన్నాడు మీరు పొరబడుతున్నారు నాన్న నేరం చేసి జైలుకి వారిని నేరస్తుడు అని అంటారు అతడు ఎన్ని మంచి పనులు చేసినా అతనికి ఎంత మంచి చరిత్ర ఉన్నా ఆ మాటలకు భగీరథ క్షమించండి నా మనసులోని మాట చెప్తాను ముందుగా ఇంట్లో హోమం చేశారు పూర్ణాహుతి చదివారు ఆ పూర్ణాహుతి మంత్రం అర్థం తెలుసా అని అడిగాడు ఆ గదిలో ఆ శ్లోకానికి ఎవరూ అర్థం చెప్పలేకపోయారు నేను చెప్తాను బాబు అన్నారు పూర్ణయ్య చెప్పండి సార్ నాకెప్పుడు ఆ శ్లోకం అర్థం కాస్త తికమకగానే ఉంటుంది అన్నాడు భగీరథ ఆయన చెప్పడం ప్రారంభించారు పూర్ణానికి పూర్ణం కలిపిన పూర్ణంలోంచి పూర్ణం తీసేసిన మిగిలేది పూర్ణమే ఈ శ్లోకార్థాన్ని మనం అవగతం చేసుకుంటే జీవిత సారమంతా ఇందులోనే దాగింది అన్నారు పూర్ణయ్య బాగా చెప్పారు సార్ అన్నాడు భగీరథ నాకు నాకు అర్థం కాలేదు తాతయ్య ఆయన మనవడు ఆయన మనవడి వంక నవ్వుతూ చూసి చెప్పడం మొదలు పెట్టారు మహాసముద్రం ఒడ్డు కనపడదు ఆ మహాసముద్రం నుంచి మోటార్ పంపుతో రోజంతా నీళ్లు తోడి ఆ నీటిని ఓ కుంటలోకి పంపిన ఆ సముద్రాన్ని సముద్రమే అంటాం కాని సముద్రం మైనస్ అనం కదా అలాగే మన ఇంటి వాటర్ ట్యాంక్లో నీళ్లు తీసుకెళ్లి సముద్రంలో పోసినా సరే దాన్ని అని అంటాం అంటే మహాసముద్రంలోంచి నీళ్లు తీసివేసినా మళ్ళీ కలిపిన దాన్ని మహాసముద్రమే అంటాం అలాగే జీవితం కూడా కలిపినా తీసివేసిన నిండుగా ఉండాలి వెలితిగా ఉండకూడదు వెలితిగా ఉండేవాడు ఆ వెలితిని పూడ్చుకోవడానికి చూస్తే నిండుగా ఉండేవాడు దాన్ని పంచడానికి ఇస్తాడు మన దగ్గర ఉన్నది ఇతరులకు ఇవ్వాలంటే మన దగ్గర నిండుగా ఉండాలి మన కుటుంబాలు ఆనందంగా లేకపోవడానికి కారణం మనం అయిపోవడం ప్రేమను యాచిస్తున్నామే తప్ప మన ప్రేమను పంచడం లేదు అలా పంచాలంటే మన హృదయం నిండుగా ఉండాలి అదే ఈ పూర్ణాహుతి శ్లోకానికి అర్థం ఆ మాటలకు భగీరథ చప్పట్లు కొట్టాడు వెంటనే ఆ పెద్దాయన కాళ్లకు నమస్కారం చేసి ఇప్పుడు నాకు అర్థమైంది ఎప్పుడో చేసిన తప్పుకు ఈ వృద్ధాప్యంలో శిక్ష భరించడానికి వెళ్ళడానికి కారణం మీ నిండైన మనసు అవును మీరు సముద్రమే ఈ శిక్ష అనుభవించినంత మాత్రాన మీకు ఉన్న కీర్తి పోదు అపకీర్తి రాదు నా ఇంటర్వ్యూ అయిపోయింది సార్ అంటూ లేచి నిలబడ్డాడు ఆ కుటుంబ సభ్యులంతా భగీరథ వంక ప్రశంసాపూర్వకంగా చూశారు వారు మాటల్లో చెప్పకపోయినా ఈయన వచ్చి మా కళ్ళు తెరిపించారు అనుకున్నారు ఆ కుటుంబ సభ్యులంతా ఆ పెద్ద ఆయన్ని చుట్టేశారు భగీరథ మరోసారి నమస్కారం చేసి ఆ ఇంట్లోంచి బయటికి వచ్చాడు ఎక్కుతుంటే పూర్ణయ్య గారు మెల్లగా వచ్చి భగీరథతో ఈ విషయం మన మధ్యనే ఉండాలి మన జీవిత కాలంలో కొందరు వ్యక్తుల్ని కాలం నీడలో క్రమంగా మర్చిపోతాం అయితే కొందరి నీడ కాలాన్నే మర్చిపోయేలా చేస్తుంది ఆ నీడ కుటుంబ పెద్దది కావాలి అనేదే నా లక్ష్యం ఆవు చేలో చేలోమేస్తుంటే తూడా వేస్తుందా అన్నారు ఆ మాటలు చెప్పడం పూర్తి కాకుండానే భగీరథ ఆయన వంక ఆశ్చర్యంగా చూశాడు ఈ మాటే ఆ కిల్లీ షాపు దగ్గర ఎవరు అంటుంటే విన్నాను ఆ అర్థం కాలేదు అన్నాడు పూర్ణయ్య గారి మొహంలోకి సూటిగా చూసి అవును లోకం కూస్తుంది మనం ఎవరికి తెలియకుండా తప్పులు చేస్తున్నాం అనుకుంటాం కాని వాటిని గమనించేది ఎందరో నేను ఎప్పుడూ నా ఉద్యోగ జీవితంలో చిన్న తప్పు చేశాను ఇప్పుడు అదే తప్పు ఒక ఉన్నతోద్యోగిగా ఉన్న నా కొడుకు చేస్తున్నాడు ఒక్క తప్పు కాదు విలాసవంతమైన జీవితం కోసం తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాడు అయితే అతను వాటిని తప్పుగా భావించటం లేదు ఆ తప్పులకు ఎప్పుడైనా శిక్ష పడుతుందనే విషయాన్ని గుర్తించడం లేదు అందుకే గడిచిపోయిన కాలంలో నేను చేసిన తప్పుని తిరిగి తవ్వి తోడింది నేనే ఆ కేసు ద్వారా నాకు శిక్ష పడితే తప్పులు చేస్తున్న నా కొడుకు బాగుపడతాడనే ఉద్దేశంతోనే ఇదంతా చేశాను అలా అంటున్న పెద్దైన కళ్ళ నుంచి కారిన కన్నీటి బొట్లు భగీరథ కాళ్ళ మీద పడ్డాయి ఈ పూర్రయ్య గారు జీవిత ప్రస్థానం ముగించి మహాప్రస్థానానికి అడుగులు వేసే క్రమంలో తన పుత్రుడి కోసం యజ్ఞం చేస్తున్నాడు తనే పూర్ణాహుతి కాబోతున్నాడు తన కుటుంబానికే కాకుండా ఈ సమాజానికి కూడా ఒక నీడలా తోడులా ఉండబోతున్నాడు అనుకుంటూ ఆయనకు మరోసారి రెండు చేతులు జోడించి ఎక్కాడు భగీరథ కారు కదిలింది అయినా శిఖరంగా ఎదిగిన పూర్ణయ్య గారి విరాట స్వరూపం అతన్ని విన్నంటే వస్తుంది కథ సమాప్తం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే